హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR Mitra. 550 కోట్లకు స్కామ్ చేసినటువంటి జయలక్ష్మి ఎంఏఎం కోఆపరేటివ్ సొసైటీ బాధితుల సమావేశం రెండు వీడియోలు చేశాను. ఈ వీడియోలో వక్తలు ఏం చెప్తున్నారో వినండి.
ఇవాళ కూడా చెప్పారు. ఇందులో రెండు మూడు విషయాలు నేను ప్రస్తావన చేసేది ఏంటంటే, మొన్న మాట్లాడిన వారు దయచేసి మరోలా అనుకోకండి, అనవసరమైనటువంటి చాలా చరిత్రలు ఏమిటేమిటో చెప్పుకొచ్చారు. ఇక్కడ మాట్లాడేవాళ్ళు క్లుప్తంగా ఏది మాట్లాడాలో అది మాట్లాడడానికి పరిమితం అవ్వండి, ఒక సంగతి. అలా వ్యక్తిగతంగా అవన్నీ కూడా విస్తృతంగా మాట్లాడద్దు. రెండో సంగతి, ఇప్పుడు వీరు అనేక విషయాలు చెప్పారు. చెప్పినప్పుడు ఇప్పుడు అక్కడ వాళ్ళు సహజంగా ఏమిటంటే ఉన్నటువంటి ఇప్పుడు బోర్డు ఏదైతే ఉందో వాళ్ళు ఏ రకంగా దీన్ని తప్పుదోవ పట్టించుదాం అనేటువంటి ఉద్దేశంతో ఉంటారు అక్కడ. అలాగే గందరగోళం సృష్టించడానికి సిద్ధంగా ఉంటారు. అందువల్ల దాని గురించి మనం అలర్ట్గా ఉండడం ఎలాగా అనేటువంటి ఒకటి. గందరగోళం చేసి కకావికలు చేసేసి మొత్తం అది జరగకుండా చూసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు చేసే పని అదే. ఎందుకంటే కోట్ల రూపాయలు శుభ్రంగా మింగిన వాళ్ళు కాబట్టి అదొకటి చూసుకోవడం. అలాగే నిజాయితీ పరులను జాగ్రత్తగా తర్వాత బోర్డు చూసుకోవడం అయినా దానికైనా కూడా మనం సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఒకటి అమలాపురం ఒకటే కాకుండా అనేక చోట్ల కూడా బ్రాంచెస్ ఉన్నాయి. వాళ్ళని కూడా అందులో మనకి సానుకూల్యంగా ఉండేటటువంటి నిజాయితీ పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం ఇందులో ఇంక్లూడ్ చేసుకోవడం, వాళ్ళ ద్వారా కొత్త బోర్డు ఏర్పాటు చేయడం, అది కూడా ఎవరిని చేసుకుంటే బాగుంటుంది అనేటువంటిది దృష్టిలో పెట్టుకోవడం ఒకటి.
ఇలా ప్రసాదరావు గారు చెప్పారు మనకి ఇందాకనా, ఇప్పుడు కొత్త బోర్డు వస్తే మనకి ఇదంతా జరుగుతుంది, ఈ పాత బోర్డు జరుగుతున్న అక్రమాలన్నీ మనకు చెప్పారు. మనకు కూడా చాలామంది ఫోన్ చేసి మీ డైరెక్టర్ల చేత రాజీనామా చేయించండి, లెటర్లు ఇప్పించండి అని అడిగి నాకు ఫోన్ చేశారు. మాది అమలాపురం అంతా ఒకే మాట, మేము రాజీనామాలు ఇవ్వం, మీ మాట అంటే మాట, మీరు నలుగురిని కలెక్టర్ ఆఫీస్కి తీసుకురండి, మా ఇద్దరిని నేను తీసుకొచ్చే బాధ్యత మాదే అని చెప్పి కొత్త బోర్డుకి నేను తీసుకొస్తాను అని చెప్పని వాళ్ళకి మాట ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఇచ్చిన వాళ్ళందరూ కూడా రాజీనామాలు వెనక్కి తీసేసుకున్నారు. అదే ఆ రోజు మనం ఇచ్చుంటే మనం కూడా అబాస్పాలు అవుతాం. మనందరం కూడా ఒకే మాట మీద ఉన్నాం. అది పాత బోర్డుగా కొత్త బోర్డుగా ఏదైనా మనకు అనవసరం, బాధితుల వెనకాల నడిచే ప్రతి ఒక్కడి వెనకాల మనం ఉంటాం. ఇందులో ఏ ఇబ్బంది లేదు, ఏ సందేహం లేదు. ఎవడైతే బాధితులకు న్యాయం చేస్తాడో వాడు వెనకాల మనం ఉంటాం. ప్రతి అందరిది మనందరిది ఒకే మాట. ఇందులో ఏ విధమైన అభ్యంతరాలు ఎవరికి ఏమీ లేవు ఇందులో. ఇది ఇప్పుడు ఈ రోజుకి కూడా ఏజీఎంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలి, మనకి ఏ విధంగా న్యాయం జరుగుతుందన్న దాని గురించి మనం చర్చించుకోవాలి. ఇప్పటి వరకు ఇవన్నీ అయిపోయాయి, మనకి జరుగుతున్నవన్నీ అన్నీ మనం వింటూనే ఉన్నాం. ఇసుకంతా 3.5 సంవత్సరాలు అయిపోయింది, ఏం లేదు. అదిగో పాత 2 కోట్లు అయింది, ఇంకో కోటి పెరిగింది, ఓ 50 లక్షలు ఖర్చు అయింది, ఇది జరిగింది తప్ప ఏమీ లేదు. మనం ఏ విధంగా వెళ్దాం, ఆ ఏజీఎంలో మనం ఏ విధంగా మనం తీర్మానించుకోవాలి, మనం ఉన్న జరుగుతున్న బోర్డుకి మీద అక్రమాలు జరుగుతున్నాయి కదా, వాటిలన్నింటినీ మనం అడ్డుకోవాలా, మనందరం ఏ విధంగా ప్రవర్తించాలి, దాని గురించే మనం డెసిషన్ తీసుకోవాలి తప్ప ఇది కొత్త బోర్డా పాత బోర్డా అన్నది కాదు. కొత్త బోర్డు వచ్చిందనుకోండి, మనం మళ్ళీ మీటింగ్ పెట్టుకుని ఎవరు ఉంటారనేది చూద్దాం. అదే ఏజీఎంలో పాత బోర్డుకి అంగీకారం అయిందనుకోండి, మనం చేసి ప్రయోజనం ఏం లేదు, మళ్ళీ 2 సంవత్సరాలు ఆగవలసిందే, దాంట్లో మనం ఏం చేసింది లేదు. ఇప్పుడు మనందరం ఒకే మాట, మనం ఏజీఎంలో కొత్త బోర్డుకి సపోర్ట్ చేద్దామా పాత బోర్డు ఉండేలాగా ఏర్పాటు చేద్దామా, ఒకటే చెప్పండి. మీరందరి నిర్ణయమే ఇక్కడ నిర్ణయం, ఇక్కడ ఎవరిది ప్రత్యేకమైన నిర్ణయం లేదు. ప్రసాదరావు గారు చెప్పారు ఏం జరుగుతుందో అంతాను. ఇప్పుడు ఈ డైరెక్టర్లు రాజీనామా వాళ్ళు కూడా మనతోటే ఉంటారు, వాళ్ళు ఏం స్పెషల్గా ఏమి టీటీడీ దేవస్థానం డైరెక్టర్లు ఏం కాదు, వాళ్ళు ఇక్కడ ఉండవలసిన వాళ్ళు, మనలా బాధితులే. మనం ఏం చేద్దాం, మనం కొత్త బోర్డుకి సపోర్ట్ చేసి మా అందరి తీర్మానం ఇది, మా డైరెక్టర్లు రారని చెప్పి మనం తీర్మానం చేసుకుందామా, లేకపోతే పాత బోర్డుని కంటిన్యూ అవుతారా? పాత బోర్డు కంటిన్యూ అయితే డైరెక్టర్లు ఇద్దరు ఉంటారు, కొత్త బోర్డు కంటిన్యూ వచ్చిందంటే అందరు దాని ప్రకారం మనం ఎవరో ఒకరిని మనం ఎవరు చేస్తే వాళ్ళ వెనకాల, అది భాష గారు అవ్వచ్చు, ప్రసాద్ అవ్వచ్చు, మీరన్ గారు అవ్వచ్చు, ఎవరు ఉంటారంటే వాళ్ళ వెనకాల మనం అందరం నడుద్దాం, అంతే. ఇదే మన తీర్మానం. అదే బోర్డు మారాలంటే మీరు అందరూ చేతులు ఎత్తండి, మీరందరూ చేతులు ఎత్తే బోర్డు మారాలని చెప్పి అక్కడ మనం తీర్మానం చేసుకుందాం. అది అది ఆ బోర్డు మారాలని మన డైరెక్టర్లు కూడా చెప్తున్నారు. మన రాజుగారే చెయ్యి ఎత్తట్లేదు, జోషి గారు చేతులు ఎత్తారు కానీ రాజుగారు అలాగే మిమ్మల్ని చూడలేదంటే నాకు కనిపించలేదు కదా.
అంటే దీంట్లో నలుగురో ఐదుగురో చేతులు ఎత్తలేదండి, అందరికి ఇష్టం ఉంది.
అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా చెప్పచ్చు, చేతులు ఎత్తకపోయినా కూడా డౌట్స్ ఏమైనా ఉంటే వచ్చి చెప్పచ్చు మీరు. అది అది ఇది మనం కొత్త బోర్డు రావడానికి మనందరం తీర్మానించుకున్నాం. ఇదే ఆ ఏజీఎంలో మన విషయం కింద మనం చెప్దాం అమలాపురం తరపు నుంచి, మనతో పాటు మన డైరెక్టర్లు ఉంటారు, అంతే. సెలవు, నమస్కారం.
సుమారు ఆస్తుల విలువ 1000 కోట్లు ఉంటుందని వాళ్ళు కాకినాడ నుంచి మన బద్రీనారాయణ గారు ఇతరత్ర పెద్దలందరూ వచ్చి చెప్పారు. 1000 కోట్ల ఆస్తి ఉంటుంది కాబట్టి మన డిపాజిట్లు పోను, ఇంకా అదనంగా బోనస్గా కూడా వస్తుందని చెప్పారండి వాళ్ళు. అదే మాట మీద మనకు ఉత్సాహం కలిగింది, కొత్త బోర్డుని ఎన్నుకోవడానికి మనం ప్రయత్నం కూడా చేసాం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న చైర్మన్ కానీ టీం కానీ ప్రస్తుతం అంటే ఈ CBI ప్రకారం కానీ లేదంటే నోటిఫై చేసిన ఆస్తులు ఎన్ని ఉన్నాయి, వాటి విలువ ఎంత, ఆ విలువ ఎంత అన్న విషయం ఈ రోజుకి వాళ్ళు మరి పబ్లిక్గా ప్రకటించలేదండి. కాబట్టి ఏంటంటే మనకి సొసైటీలో వాస్తవంగా ఎన్ని ఆస్తులు వచ్చే అవకాశం ఉంది అన్నది బహిరంగంగా కూడా వాళ్ళు ప్రకటించవలసిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తున్నానండి. దాని గురించి ఏమిటంటే కొత్తగా ఒక టీం కింద మారితే మనం వాళ్ళని డైరెక్ట్గా వెళ్ళి అడిగే ఒక స్వతంత్రం ఉంటుంది కాబట్టి టీం మారాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన అధ్యక్షుల వారికి నేను thanks చెప్తున్నాను. విరమిస్తున్నాను.
లోన్లు అవుట్ స్టాండింగ్ ఉన్నాయి, అంటే లోన్ బ్యాలెన్స్ ఇంకా కట్టాలి అని చూపిస్తున్నాయి లెడ్జర్లో. ఇది అయిపోయింది, ఈ లోన్ పూర్తిగా పైసాతో సహా కట్టేశారు అని చెప్పి రిజిస్ట్రార్ ఆఫీసు వారికి లెటర్ రాసి దాని మీద ఉన్న తనఖాని రద్దు చేయించారు. ఈ బోర్డుకి దేని ప్రకారం అంటే బైలాస్ ప్రకారం కానివ్వండి, చట్ట ప్రకారం కానివ్వండి, ఎక్కడా కూడా ఇటువంటి అవకాశం లేదు, అధికారం లేదు. దీనిని ఇష్టం వచ్చిన ఇష్టారీతిలో ఇష్టం వచ్చినట్టుగా దీన్ని వాడుకుని బాధితులకి నష్టం కలిగించే విధంగా వీళ్ళు చేయడం వలన దాదాపు 7 డాక్యుమెంట్లు ఈ విధంగా మార్టిగేజ్ రిలీజ్ చేసేయటం వలన ఇప్పుడు మనకు దాదాపు 4 కోట్లు లాస్ వచ్చింది. అదేవిధంగా మనకు వైజాగ్లో తాకట్టులో ఉన్నాయి అపార్ట్మెంటు 1 2 ఉన్నాయి అక్కడ. దాన్ని అన్న తాకట్టులో ఉన్నది తాళం ఎవరి దగ్గర ఉందో ఈ రోజు వరకు తెలియదు, అద్దెకి ఇవ్వలేదు, ఆ లోను కట్టడు. ఆయనకి 1,05,00,000 ఇస్తే ఈ రోజున 2,64,00,000 అయింది. ఆయన ఆ లోన్ కట్టట్లేదు. ఆయన మొన్న వచ్చి ఒక తాళాలు ఇచ్చేసి వెళ్ళిపోయాడట, అది అద్దెకి ఇవ్వట్లేదు, అంటే దాని మీద అద్దె పోయింది. అదేవిధంగా కాకినాడలో ఒక అజ్జారపు కాంప్లెక్స్ హౌస్లో దాదాపు 4 ఫ్లాట్లు ఉన్నాయి. ఆ 4 ఫ్లాట్లు కూడా అద్దె వేరే ఆయన ఒక ఆయన అనుభవిస్తున్నారు. అట్లాగే కాకినాడలో ఉన్నాయి ప్రాపర్టీస్, ఆ అద్దె వేరే వెళ్ళిపోతుంది. దీనికి సిఐడి వారు మనకి ఇచ్చిన అడ్వైజ్ ఏంటంటే, సార్ ఇప్పుడు ఇవన్నీ ఫ్రీజ్ చేయమన్నాం, అప్పుడు ఫ్రీజ్ చేశారు, ఫ్రీజ్ చేసాం, అప్పుడు మీకోసం మేము ఎంక్వైరీ చేసాము, ఫ్రీజ్ చేసాం, కానీ అవన్నీ కూడా సీజ్ చేయాలి. సీజ్ చేస్తేనే దీనికి సంబంధించినటువంటి రెంట్లన్నీ కూడా మీకు సొసైటీకి చెందుతాయి. కాబట్టి ఆ విధంగా ఒక చిన్న పిటిషన్ వేయమని అడిగామండి మీ చైర్మన్ని. అసలు మా మాట పట్టించుకోవట్లేదు, కోఆపరేట్ చేయటం లేదు. అదేవిధంగా ఆయన కూడా ఇంకో ఆయన చెప్పారు, మన సిఐ రమేష్ కుమార్ గారిని రాజమండ్రి సిఐడి ఆఫీసరు ఆయన చెప్పారండి, లోనీస్ మీటింగ్ పెట్టమని చెప్పారట. ఏ ఊరు కా ఊరు లోనీస్ మీటింగ్ పెట్టండి, నేను కూడా వచ్చి మాట్లాడతాను, వాళ్ళకి 2 నెలలు టైం ఇద్దాం, వాళ్ళు కట్టకపోతే నేను కేసు బుక్ చేసేసి నేను యాక్షన్ తీసుకునే అధికారం నాకుంది అప్పుడు. కాబట్టి ఆ విధంగా మీటింగ్ పెట్టమంటే ఒక్క మీటింగ్ కూడా పెట్టని పరిస్థితి, అది పరిస్థితి. అట్లాగే ఈ కేసులన్నీ కూడా లోన్కి సంబంధించిన కేసులన్నీ కూడా ట్రిబ్యునల్లో వేయాల్సి ఉండగా వీరు దగ్గర పెట్టుకుని ట్రిబ్యునల్ కాకుండా వారిని ఆఫీసుకు పిలిచి సెటిల్మెంట్ చేసుకోవాల్సిన కర్మ ఈ బోర్డుకి ఏం పట్టిందని నేను అడుగుతున్నా.
ఎందుకు ఈ విధంగా ప్రైవేట్ సెటిల్మెంట్లు చేస్తున్నారు మీరు? మీకు చేయాల్సిన పని ఏంటి? అదేంటంటే మానవతా దృష్టి. ఏమండి, గుళ్ళ దగ్గర అడుక్కు తింటున్న బాధితులు ఉన్నారు, వీళ్ళ మీద లేదా మీకు మానవత? 3 సంవత్సరాల నుంచి ఎంతోమంది ఓల్డేజ్ హోమ్స్లో పూటకు దొరక్క ఓల్డేజ్ హోమ్స్కి వెళ్ళిపోతున్నారు, వాళ్ళ మీద లేదా మీకు మానవత? మీరు బోర్డుకి మీటింగ్లు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళి మాత్రమే మీరు తీర్మానాల్లో చూసి సంతకాలు పెట్టి వస్తున్నారు. కానీ మానవత అనేది పక్కన మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు దేనికోసం ఎన్నుకున్నారు అనే దాన్ని మీకు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదా? మీకు తెలియనప్పుడు దేని కూడా మన వల్ల కాదు అన్నప్పుడు మీరు మీ అంతటా మీరే తప్పుకోవాలి. తప్పుకోలేని పరిస్థితి అన్నప్పుడు బలవంతాన్ని తప్పించుకునే పరిస్థితి మీకు వస్తుంది, ఈ రోజున వచ్చింది. ఇదే విధంగా ఈ విధంగానే ఇటువంటి బోర్డు ఇంకా కూడా కంటిన్యూ అవ్వాలని చెప్పి ఎవరు కూడా ఏ బాధితులు కూడా అనుకోవట్లేదు. అట్లాగే ఇప్పుడు మనకి తక్షణ కర్తవ్యం ఏంటంటే ఈ ఉన్న ప్రజెంట్ పొజిషన్లో రేపు 29న ఇది కూడా board meeting correct, general body meeting కరెక్ట్గా జరగడానికి ఒక 15 రోజుల ముందు సర్టిఫికేట్ ఆఫ్ పోస్టింగ్ కానీ సర్టిఫికేట్ ఆఫ్ పోస్టింగ్లో నోటీసులు పంపాలి, లేకపోతే న్యూస్ పేపర్ యాడ్ ఇవ్వాలి. ఇవి ఏమీ ఇవ్వలేదు. ఎవరికైనా వచ్చినాయండి జనరల్ బాడీ నోటీసులు? ఒక్కొక్కరికి ఇండిపెండెంట్గా పంపించాను, మన పేపర్లో ఇచ్చారు. ఎవరికి ఇచ్చారండి వాళ్ళు? ఎవరికైనా నోటీస్ వచ్చిందా? మరి ఇప్పుడు ఇంతమంది ఇన్ని వేల మందిని మోసం చేయడానికి కూడా ఈ రోజు కూడా ఈ బోర్డు అట నిజంగా ఇది ప్రవర్తిస్తుందంటే వీళ్ళ నిరంకుశత్వానికి ఇదొక నిదర్శనం. ఎవరికి కూడా నోటీస్ ఇవ్వలేదు. నోటీస్ ఇవ్వకుండా ఎప్పుడో 8వ తారీఖు డేట్లో 12వ తారీఖు ఒక లెటర్ ఒకటి పెట్టేసి, ఇదిగో పేపర్లో మేము ఇచ్చేసాం, ప్రతి ఒక్క బాధితుడికి ప్రతి ఒక్క డిపాజిటర్కి నోటీస్ పంపించామన్నారు. ఇంతకన్నా సిగ్గుచేటు ఏమైనా ఉందండి?
సెంటర్లో.
ఇదే చేయటం సర్వీస్ అంటే ఇదే చేయటం. అదేవిధంగా అమెండ్మెంట్స్ పెడతారు. అమెండ్మెంట్స్ దేనికండి? ఈ పెట్టిన అమెండ్మెంట్స్లో ఏ ఒక్కటైనా బాధితులకి ఉపయుక్తంగా ఉందా? ఉపయుక్తంగా లేదు. మోసపూరితమైనటువంటి అమెండ్మెంట్స్. కాబట్టి వీటన్నిటినీ కూడా పెద్ద సంఖ్యలో ప్రతి ఊరి నుంచి కూడా వేల సంఖ్యలో అక్కడ తప్పనిసరిగా సర్వజన మహాసభ 29వ తారీఖున ఈ నెల 29న పెట్టారు. 3 గంటలకు పెట్టారు. ఆ 3 గంటల నుంచి వేరే నాటకాలు లేకపోతే ఫోటోలు షూటింగులు ఇవేం పెట్టనివ్వకుండా మనం ఆపేసుకుని అక్కడ మనకు కావాల్సిన విధంగా ముందు అక్కడ ఏం జరగాలో ఆ జరిపించుకుని ఎక్కువ అయితే అధిక సంఖ్యలో అక్కడికి వెళ్ళి దానిని అక్కడ ఏ విధమైనటువంటి బిజినెస్ మీరు చేయడానికి అర్హులు కాదు, మీకు అర్హత లేదు. ఎందుకంటే మీ మీద ఉన్నటువంటి ఈ అబ్యూసెస్ ఇవన్నీ కూడా మీకు అన్నీ కూడా ప్రస్తుతం అవన్నీ కూడా రుజువైనాయి. మీరు ప్రస్తుతం అక్యూజ్డ్, మీ మీద యాక్షన్ తీసుకోవడానికి అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏ విధమైన బిజినెస్ కానీ ఏ అమెండ్మెంట్స్ కూడా మీరు తీసుకోవడానికి వీలు లేదు. అదేవిధంగా ఈ అవిశ్వాస తీర్మానం పెట్టి వెంటనే వెంటనే ఈ బోర్డు వెంటనే రద్దు చేయాలి, ఈ బోర్డు వెంటనే రద్దు అయిపోవాలి. కాబట్టి అందరం కూడా ఒకటే ఎజెండా అండి. ఈ పనికిరాని బోర్డు, ఈ అవకతవకల బోర్డు మనకు ఉపయోగం లేదు. కాబట్టి తప్పనిసరిగా ఈ బోర్డుని దింపేసే ప్రయత్నంలో మనం శాయశక్తులా పనిచేద్దాం. చేసి మన గోల్ ఏంటంటే కొత్తగా ఇంకో బోర్డుని చదువుకున్న వాళ్ళు, కొంచెం నీతి నిజాయితీతో ఉన్నవాళ్ళు వాళ్ళందరినీ పెట్టుకోవటం, మనకి ఒక రూపాయి ఏ విధంగా ఎక్కడ ఎక్కడ ఏం చేస్తే వస్తాయి డబ్బులు అనే దాన్ని మనం చేసుకోవటం, అవన్నీ కూడా చూసుకుని ఒక సంవత్సరం సంవత్సరన్నర కాలంలో దాదాపు 100 నుంచి 150 కోట్లు మనం వసూలు చేసుకోగల పాసిబిలిటీస్ ఉన్నాయి. దాన్ని మనం చూసుకుని మాట్లాడుకుంటాం. అదేవిధంగా సెక్యూర్డ్ అసెట్స్ మనకి బ్యాలెన్స్ షీట్లో 444 మార్టిగేజ్ లోన్స్ చూపిస్తుందండి ఇచ్చినట్టుగా. కానీ సెక్యూర్డ్ అసెట్స్ సంబంధించినంత వరకు 121 కోట్లు ఉన్నాయని చెప్పి సిట్ రిపోర్ట్లో చూపించారు. అంటే ఏంటంటే డాక్యుమెంట్లు దాచేశారు. రాజమండ్రికి సంబంధించిన 5 బ్రాంచీల్లోనూ బ్రాంచ్ మేనేజర్లు సిట్టు అధికారులు వెళ్ళినప్పుడు వారికి వెరిఫికేషన్కి ఇవ్వలేదు. ఈరోజు కూడా బ్రాంచ్ మేనేజర్ దగ్గర డాక్యుమెంట్లు దాచి ఉన్నాయి. అదేవిధంగా MVP colony Venkateswarlu గారి దగ్గర కూడా డాక్యుమెంట్లు దాచి ఉన్నాయి. ప్రైవేటు సెటిల్మెంట్ల కోసం మాత్రమే ఈ డాక్యుమెంట్లు వాడుకుని వాళ్ళని పిలిచి సెటిల్ చేసుకుని ఎవరికి తెలియకుండా బాధితులకి పూర్తిగా నష్టం కలిగించే విధంగా వీళ్ళు తనఖాలు రద్దు చేస్తున్నారు. దీన్ని పూర్తిగా ముక్తకంఠంతో ప్రతి ఒక్క బాధితుడు కూడా దీనిని ఖండించి తప్పనిసరిగా ఈ బోర్డు వారంతటి వారు రద్దు అయ్యి వాళ్ళు వెళ్ళిపోతే మంచిదే. లేదనుకుంటే అందరూ కూడా ఒకే మాట మీద ఉండి పెద్ద సంఖ్యలో అక్కడికి అటెండ్ అయ్యి అందరం కూడా ఈ బోర్డుని వెంటనే దింపేయడానికి ప్రయత్నించాలి. ఇది నా రిక్వెస్ట్ అండి, అందరికీ నా అభ్యర్థన. మేము ఈ విధంగానే ప్రతి చోట కూడా ఇవే చెప్తున్నాం. మేమేమి మా స్వలాభం కోసం చేయట్లేదు, మాకు అక్కర్లేదు కూడాను. మేము వల్ల సేవా దృక్పథంతో మాత్రమే నేను దీనికి చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. అదేవిధంగా నిజాలు గ్రహించండి, నిజాలను గ్రహించండి. ఒక నేను చెప్పడమే కాదు, మీరు చూడండి, ప్రాక్టికల్గా చూడండి, అక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా అందరూ కూడా గమనించండి. తప్పనిసరిగా నీతి నిజాయితీ గల బోర్డు కోసం పాకులాడే ప్రతి ఒక్కళ్ళకి కూడా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
చేస్తాడు. అటువంటిది ఏం జరగట్లేదు. మూడోది, విశాలాక్షి కొడుకు మీదే చర్య తీసుకోండి అని చెప్పి సిట్ రిపోర్ట్.
ఈ మన సమావేశంలో మనకి కొత్త బోర్డు రావాలా వద్దా అంటే అందరూ ఈ హాల్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా చేతులు ఎత్తారు. అంటే ఇది అయ్యా అందరూ కొంచెం దయచేసి ఒక 2 నిమిషాలండి.
చిన్న డౌట్ అండి,
అయ్యా దయచేసి ఒక 2 నిమిషాలు అయ్యా అందరూ కొంచెం నిశ్శబ్దంగా ఉంటే.
చిన్న డౌట్ ఇంపార్టెంట్ మనకు సంబంధించింది. ఇప్పుడు ప్రసాదరావు గారిని అడిగి క్లారిఫికేషన్ ఇవ్వని 31/3/22 వరకు ఇంట్రెస్ట్ కలెక్ట్ చేసినట్టు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అది. తర్వాత సబ్సిక్వెంట్గా 31/3/25 వరకు చేశారా, తర్వాత కొన్ని డాక్యుమెంట్స్ పూర్తిగా లోన్ రికవరీ ఇంట్రెస్ట్ కూడా అలా కూడా ఇచ్చేసారని చెప్తున్నారు. అది మనకి మీరు అంతా లీడర్స్ కాబట్టి అంతా ఐడియాలో ఉన్నారు కాబట్టి ఆ క్లారిఫికేషన్ ఇవ్వాలని. 31/3/22, 31/3/25, ఆగస్టు 25, ఆ క్లారిఫికేషన్ కావాలి.
సార్, కృష్ణారావు గారు అడిగింది ఏంటంటే, ఇప్పుడు వారు తాకట్టు లేదు, మా దగ్గర ఉన్న లోన్ మీద తాకట్టు ఏమీ లేదు అని చెప్పిన లోన్ మీద బ్యాలెన్స్ అండి 31/3/2022 వరకు మాత్రమే దాని మీద వడ్డీ కలెక్ట్ చేయడం జరిగింది. 30 అంటే 1 ఏప్రిల్ 2022 నుంచి ఆ లోన్ల మీద వడ్డీ అనేది తీసుకోలేదు. ఈ విధంగా కన్సెషన్ ఇవ్వండి, లేకపోతే వీళ్ళకి రాయితీలు ఇవ్వండి అనేది మ్యాక్స్ యాక్ట్ 1995లో లేదు, బైలాస్లో లేదు. వీళ్ళు తీర్మానం పెట్టుకుని, అంటే తీర్మానం కూడా బోర్డులో పాస్ చేసుకున్నారో లేదో కూడా మనకు తెలియదు. కానీ వీరి 10 మందితోనే ఇది ముడిపడి ఉంది కాబట్టి వీరు ఈ విధంగా కన్సెషన్ అంటే ఒక్క ప్రతి పైసా కూడా బాధితుడికి రావాల్సి అకౌంట్లో వేయాల్సిన ప్రతి పైసా కూడా వీరు ఈ విధంగా రాయితీలు సొంత పెత్తనంగా సొంత దుకాణాన్ని నడిపినట్టుగా నడిపారు. దీనివలన సొసైటీలో ఉన్నటువంటి బాధితులకి 4 కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. దీనిని కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక ఎంక్వైరీ ఆఫీసర్ గారి ఎంక్వైరీలు కూడా పూర్తి చేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్లో కూడా పూర్తిగా రాశారు, వీరు క్రమశిక్షణ చర్యలకు అర్హులు అని ఆయన రికమెండ్ చేశారు. డిసిఓ గారికి పంపించారు. డిసిఓ గారు దాదాపు 20 రోజుల పైన ఆయన దగ్గర పెట్టుకుని రిపోర్టు మేము 4 సార్లు 5 సార్లు రిమైండ్ చేసిన తర్వాత దానిని కోఆపరేటివ్ కమిషనర్ గారికి పంపించారు. కోఆపరేటివ్ కమిషనర్ గారు దాని మీద చాలా కోపడ్డారు. ఎందుకు నీ దగ్గర ఇంత డిలే చేశావు, నీకు కారణం ఏంటి చెప్పని చెప్పి అడిగారు. దాని మీద ఇప్పుడు ఇంకా జరుగుతోంది, ఇప్పుడు యాక్షన్ జరుగుతోంది. అదేవిధంగా ఏ విధంగా అయితే డీసీఓ గారు దాన్ని చేసి ఈ లోపు దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని జనరల్ బాడీని డిక్లేర్ చేశారు. ఈ పాయింట్ కూడా మేము రాశాం. మీరు ఈ పార్టీకి యాక్షన్ కనుక ఈ బోర్డు మీద తీసుకుని ఉంటే ఈ రోజున మీరు ఈ మీటింగ్ జనరల్ బాడీ పెట్టే సాహసం చేసేవారు కాదు. మీరు డిలే చేశారు కాబట్టి మీ మీద ఉన్నటువంటి యాక్షన్, మీ మీద ఎటువంటి మీకు ఫోర్సెస్ పనిచేస్తున్నాయో మాకు తెలియదు కాబట్టి దయచేసి దీని మీద పూర్తిగా ఎంక్వైరీ చేసి తగిన న్యాయం బాధితులకు చేయండి అని చెప్పాం. ఆయన అందుకునే దాన్ని దృష్టిలో పెట్టుకునే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారితోనూ, డీసీఓ గారితోనూ, మిగిలిన వారు ఎస్పీ గారితోనూ అందరితో కూడా మాట్లాడి వారు ఒకటే చెప్పారు, ఏ రాజకీయ పార్టీలు ఏ ఇది వచ్చినా కూడా మనకి బాధితుల యొక్క సంక్షేమం ముఖ్యం, దానికోసమే మీరు పనిచేయండి అని చెప్పి అహ్మద్ బాబు గారు కోఆపరేటివ్ రిజిస్ట్రార్ గారు ఫోన్లో మేము ఉండంగానే ఆయన ఫోన్ చేసి చెప్పడం జరిగింది. కాబట్టి అంతకన్నా కూడా కోఆపరేటివ్ రిజిస్ట్రార్ గారు ఇంత కోఆపరేట్ చేశారు కాబట్టి మనం ఈ రోజున కూడా ఈ జరుగుతున్న అవకతవకల మీద యాక్షన్ తీసుకోవడానికి ఇంత ఇదిగా కూడా ప్రతి ఒక్క సెక్టారు కూడా కదిలింది. అటు సిఐడి, ఇటు గవర్నమెంట్, అటు మినిస్ట్రీ, అట్లాగే ఇక్కడ డిసిఓ ఆఫీసు, కలెక్టర్ గారు అందరూ కూడా యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి ఇది దృష్టిలో పెట్టుకోండి. ఇదేదో జనరల్ బాడీలో జరిగిపోతుంది, బ్రహ్మాండంగా అయిపోతుంది, మళ్ళీ చప్పట్లు కొట్టిద్దన్నారు అని అనుకుంటున్నారు. చప్పట్లు కొట్టే పరిస్థితి ఈసారి తప్పనిసరిగా ఉండదు. దీన్ని దయచేసి అందరూ గమనించండి.
అయ్యా, ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు మన సమావేశంలో ఇప్పుడు ఈ ప్రస్తుత బోర్డు చెప్తున్నాను, ప్రస్తుత బోర్డు రద్దు కావాలని చెప్పేసి అందరూ కూడా ఏకగ్రీవంగా చేతులెత్తారు. అంచేత ఇప్పుడు మనం రేపు జనరల్ బాడీకి అందరూ కూడా మొత్తం ఎక్కువ మంది వెళ్ళాలి. రెండు వెళ్ళడం కూడా మనం వాళ్ళు ఏం చేశారు, లాస్ట్ టైం ఇలాగే 3 గంటలకు పెట్టారు, పెట్టి మధ్యాహ్నం 1 గంటకి హాల్ నింపేశారు వాళ్ళు. అంటే బయట వాళ్ళు తీసుకొచ్చి కూర్చోబెట్టేశారు. అందులో వాళ్ళకి షేర్లు ఉన్నాయో తెలియదు, ఏమో తెలియదు, మనం ఎవరు చెక్ చేయాలో తెలియదు. ఈసారి దానికి ఏంటంటే అటువంటి జరగకుండా మనం ముందుగా వెళ్ళి మనం 11 గంటలకి అందరూ కూడా అమలాపురం బస్ స్టాండ్కి చేరుకోగలిగితే, మనం 1 గంటకి అక్కడ ఉండగలిగితే, మనకు ముందుగా మనం వెళ్ళి అక్కడ అవసరమైతే లోపల ఉన్న వాళ్ళందరినీ బయటకు రామని చెక్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళితే మనం అది కూడా మాట్లాడడం జరుగుతుంది. తర్వాత అందరూ కూడా తప్పనిసరిగా వాళ్ళ షేర్ సర్టిఫికేట్లు, తర్వాత ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళాలి. సరే, ఇది ఎక్కడ సమావేశం అంటే దంటు కళాక్షేత్రం కల్పనా సెంటర్ దగ్గర.
మధ్యాహ్నం 3 గంటలకు సమావేశం ప్రస్తుతం. అయితే ఈ సమావేశం మధ్యాహ్నం పెట్టారు, తూతు మంత్రంగా నేను పిలిచడానికి ఏదో రకరకాలు చెప్తున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ప్రకటన చేసేసారు, మళ్ళీ మార్పు చేస్తారనేది మనకి ప్రభుత్వం ఏం తెలియదు కాబట్టి ప్రస్తుతం దానికే మనం ప్రిపేర్ అవ్వాలి. ఒకవేళ ఈ లోపల మార్పు ఉంటే మన గ్రూపుల్లో పెడతాము. అలాగే ఇప్పుడు గ్రూపులో లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, చిన్న ఫోన్లు వాడే వాళ్ళు, పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే వాళ్ళందరూ కూడా మీరు చేసి తెలియజేసి ఎక్కువ మంది ఇక్కడి నుంచి ఇప్పుడు రాజమండ్రి నుంచి, కాకినాడ నుంచి, ఇందాక వారు చెప్పారు విశాఖపట్నం, రకరకాల ప్రాంతాల నుంచి చాలా మంది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈసారి ఇది మనకి నవ్వారు నెవ్వరు అన్నట్టుగా ఇంక ఈ ఏజీఎం మనం అడ్డుకోలేకపోతే ఇంక మనం ఏం చేయలేము. అంటే అది దృష్టిలో పెట్టుకుని మన డబ్బులు మనం రావాలనుకుని ఇది అందరి మన అందరి బాధ్యత. ఇది ఎవరో ఒకరు ఎవరు ముందుండి నడిపిస్తారని కాదు, అందరి బాధ్యత ఉంది. దయచేసి అందరూ కూడా ముందుకు రావాలి, అందరూ సంఘటితంగా మనం కలిసి వెళ్ళాలి. అదే ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, అమలాపురం నుంచి ఉదయం 11 గంటలకు.
Thank you for watching. నా ఛానల్ పేరు INR Mitra Telugu. ఈ వీడియోను లైక్ చేసి ఇతరులు కూడా షేర్ చేయండి.